అదనపు ఫీజుల పేరుతో తమను వేధిస్తున్నారంటూ ఆందోళనకు దిగారు విద్యార్థులు. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ఎల్ఎండి జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు తమ పేరెంట్స్ తో కలిసి ధర్నాకు దిగారు. విద్యార్థి సంఘాల ప్రతినిధులు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలిటెక్నిక్ మొదటి సంవత్సరంలో కన్వీనర్ కింద జాయిన్ అయ్యామని, సెకండ్ ఇయర్ కు వచ్చాక అదనంగా ఫీజులు ఇవ్వకుంటే పరీక్షలు రాయనివ్వమని మేనేజ్మెంట్ బెదిరింపులకు గురి చేయడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. ఇక జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కాలేజ్ పై చర్యలు తీసుకుని విద్యార్థులకు న్యాయం చేయాలని విద్యార్థి సంఘాల ప్రతినిధులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కళాశాలకు చెందినటువంటి విద్యార్థులను ఫీజులు కడితేనే ఎగ్జామ్ రాయనిస్తామని యాజమాన్యం వేధిస్తుంది. దీనివలన దాదాపు ఒక రెండు వందల మూడు వందల మంది విద్యార్థులు ఇలా కలెక్టరేట్ కాడికి రావడం జరిగింది. ఇలా జ్యోతిష్మతి కళాశాల వాళ్ళు ఎంత దుర్మార్గమైన చర్య ఇదంటే, ఇలా మిడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ కావాల్సినటువంటి విద్యార్థులు ఇలా రోడ్డెక్కి మా దగ్గర డబ్బులు లేవు, మేము మేము ఏం చేయమంటామని ఇలా కలెక్టరేట్కి రావడం జరిగింది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి జ్యోతిష్మతి కళాశాల పైన మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ యొక్క కళాశాల యొక్క పర్మిషన్ను రద్దు చేయాలి. మరి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులందరికీ న్యాయం చేయాలి. అదేవిధంగా మరియు వీరు కట్టాల్సిన ఫీజుల కంటే కూడా అధికంగా వసూలు చేస్తున్నటువంటి జ్యోతిమతి జ్యోతిష్మతి కళాశాల మీద వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులను ఫీజుల పేరిట దోపిడీ చేస్తున్నారు. ఈరోజు ఫీజుల పేరిట దోపిడీ అంటే వాళ్ళు విద్యార్థులు డిప్లొమా పాలిటెక్నిక్ విద్యార్థులు వాళ్ళు కన్వీనర్ కోటా కింద జాయిన్ అయ్యి వాళ్ళు అడ్మిషన్ పొంది చదువుకుంటుంటే ఈరోజు కాలేజ్ యాజమాన్యం వాళ్ళని మేనేజ్మెంట్ కోటా మాదిరిగా ట్రీట్ చేస్తూ వాళ్ళని అదనంగా డెబ్బై వేలు ఫీజుల రూపాయలు చెల్లించమంటూ విద్యార్థులను తల్లిదండ్రులు వేధిస్తున్న పరిస్థితి కరీంనగర్లోని జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో ఉన్నది. ఈరోజు సాగర్రావు సార్ సంబంధించి విద్యార్థులను ఇదే విధంగా ఇబ్బంది పెడితే ఖచ్చితంగా ఆయన పైన పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. దాంతోపాటు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చి స్కాలర్షిప్ రిలీజ్ అయ్యాక, ఫీజు రీయింబర్స్మెంట్ అయ్యాక విద్యార్థులను ఇబ్బంది పెడుతుంది. దాన్ని ఆధారంగా తీసుకొని ఈ ప్రైవేట్ యాజమాన్యాలు దాన్ని క్యాష్ చేసుకుంటూ విద్యార్థుల్ని ఫీజుల పేరిట దోపిడీ చేస్తున్నారు.
ఇదివరకు కూడా చాలాసార్లు ఫీజు రియంబర్స్మెంట్ మీద విద్యార్థులను ఇబ్బంది చేయొద్దని కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. ఈ పేరెంట్స్తో పాటు కూడా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. పిల్లల్ని ఇబ్బంది చేస్తూ ఉన్నారు, క్లాసులు జరపడం లేదు, వాళ్ళకి ఎగ్జామ్ మూమెంట్లో వాళ్ళకు మెంటల్ టెన్షన్గా పెడుతున్నటువంటి విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని చెప్పి పేరెంట్స్తో పాటు కూడా కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందని వాళ్ళు కూడా చెప్పారు. ఆ లెటర్ కూడా మా దగ్గర ఉంది. ఇప్పటి వరకు కూడా కలెక్టర్ గారు స్పందించకపోవడం కొంచెం సిగ్గుచేటే. ఎందుకంటే విద్యార్థులతో చెలగాటమాడుతున్న విద్యా సంస్థలపై మీరు ఎందుకు నోరు విప్పుతలేరు అనేది ఒక జిల్లా కలెక్టర్ గారిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే లక్షల కోట్లు పెట్టి కాలేజీలు కడతా ఉన్నారు. వీళ్ళు గవర్నమెంట్ కోట్ల కింద వచ్చినటువంటి కాలేజీ పిల్లలకు కూడా డబ్బులు కట్టాలి. డెబ్బై ఐదు వేలు ఫీజు కడితేనే మేము ఇన్వాల్వ్ లోపల రాణిస్తాం, లేదంటే క్లాసులు జరపం అని చెప్పి వాళ్ళని విద్యార్థులను ఇబ్బంది చేయడం సరిగా కాదు. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. వీళ్ళు డబ్బులు కట్టలేని పరిస్థితుల్లోనే జ్యోతిష్మతిలో అడ్మిషన్ చేసుకున్నారు, లేదంటే వేరే కాలేజీలు వెళ్తూ ఉంటారు కదా. కాబట్టి వాళ్ళను మోసం చేసినటువంటి విద్యా సంస్థ జ్యోతిష్మతి కాలేజీపై చర్యలు తీసుకుంటా తగు చర్యలు తీసుకొని పిల్లలకు కూడా న్యాయం చేయాలి, వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ పెట్టాలి, వాళ్ళకి ఏదైతే మామూలుగా నడుస్తూ ఉన్నటువంటి కాలేజీలు ఇన్వాల్వ్ చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ కరీంనగర్ జిల్లా పక్షాన మేము.
జ్యోతిష్మతి కాలేజీలో చదువుతున్నాను. ఇప్పుడు మమ్మల్ని ఫస్ట్లో ఫీ అడగలేదు, థర్టీ నైన్ థౌజండ్ వరకు పెంచుకున్నామని కాలేజ్ నుంచి చెప్పారు. చెప్తే స్కాలర్షిప్ ఏమో ఫోర్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వస్తుంది, మిగతాది ఇరవై నాలుగు వేల twenty four thousand one hundred కట్టమన్నారు. ఇప్పుడు మేము కట్టమని ఇక్కడికి వచ్చాము.
జ్యోతిష్మతి కాలేజ్లో చాలా ఇబ్బంది పెడుతున్నారు. మనీ పర్పస్ అయినా ఏ పర్పస్ అయినా కానీ కొన్ని డేస్ మనీ కోసం మా క్లాసెస్ చెప్పడం లేదు. మనీ కోసమే ఫ్యాకల్టీ కూడా మనీ కోసమే ఉన్నట్లు ఉన్నారు. నాకు కూడా అర్థం కావట్లేదు. నిన్న మా ల్యాబ్లో కూడా నన్ను అడిగారు, నన్ను ఒక్కదాన్ని లేపి అడిగితే లేదు సార్ మా డాడీ కట్ట అన్నారు అని అంటే ఎందుకు అని రీజన్ అడిగితే ఒక కాలేజ్లో మా డాడీ తెలుసుకున్నారు, ఇలా మనీ కట్టట్లేదు వాళ్ళు, అసలు ఆ కాలేజ్లో మనీ అడగట్లేదు, మీ కాలేజ్లో ఎందుకు అడుగుతున్నారు అని అంటే సార్ ఏం సైలెంట్ ఉన్నారు, ఏం అనలేదు సార్. ప్రిన్సిపల్ సార్ ఒక ఆన్సర్ ఇస్తారు, అన్ని కాలేజ్లో కడుతున్నారు మన కాలేజ్లో కూడా కట్టాలి అంటాడు. ఆఫీస్లో సంపత్ సార్ అంటారు, వాళ్ళు ఆ కాలేజ్లో డబ్బులు చాలా ఉన్నాయేమో అందుకని మీ కాలేజ్లో ఈ కాలేజ్లో లేవు కాబట్టి మేము అడుగుతున్నాం అంటే కోట్ల కోట్లు కొన్ని కాలేజెస్లో ఎక్కువ ఉంటాయా సార్ డబ్బులు? జ్యోతిష్మతిలో చాలా అంటే చాలా తీసుకుంటున్నారు డబ్బులు. మాకు అసలు ఏం కరెక్ట్ అనిపిస్తలే. అంటే మనీ కోసమే జ్యోతిష్మతి ఉందా? ఫ్రీ సీట్ వచ్చిన వాళ్ళు కూడా మేనేజ్మెంట్ కిందకే అయిపోతున్నారు. అంటే మాకు ఫ్రీ సీట్ ఉందనే కదా మేము ఇందులోకి వచ్చింది, లేదంటే మేము ఇంటరే చేస్తుండే కదా.
మేము కాలేజీ జాయినింగ్కి పోయినాం. పోయినప్పుడు అడ్మిషన్ ఫీజు కట్టండి, మీకు ఫ్రీ సీట్ వచ్చింది పాలిటెక్నిక్లో అని చెప్పారు. అని అంటే మేము పాలిటెక్నిక్ రాపిస్తేనే మాకు ఫ్రీ సీట్ వస్తేనే కదా సార్ మేము ఆ కాలేజీలోకి పోయింది. ఆప్షన్ లేదు అంటే గవర్నమెంట్ కాలేజీలన్నా జాయిన్ చేసుకుందాం కదా. ఇప్పుడు పిల్లలు సెకండ్ ఇయర్కి వచ్చినాక ఫీజు కట్టాలని ఖచ్చితంగా అంటారు. స్కాలర్షిప్ ఉంది, అన్నీ ఫ్రీ రియంబర్స్మెంట్స్ ఉంది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అన్నీ చెప్పిర్రు. ఇప్పుడు మధ్యలో ఆపుతుండ్రు సార్. ఇప్పుడు ఆపితే మేము ఏం చేయమంటారు మా పిల్లల్ని ఫీజు కోసం? ఫ్రీ సీట్ అంటేనే కదా సార్ మేము అది చేసింది, లేదంటే వేరే కాలేజీలో జాయిన్ చేసుకుంటాం కదా. రాయనీయము చెయ్యము ఎగ్జాము అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండ్రట సారు. మేము పిల్లల జీవితాలతో మాత్రం ఆడుకోకండి సార్, అందరు కలిసి ఖచ్చితంగా మాకు ఏదన్నా ఒక న్యాయం చేయండి.